స్కాలర్షిప్పులు అందిస్తూ సంవత్సరానికి 2 జతల బట్టలు ఇస్తుంది, జతల బట్టలు ఇస్తుంది, జతల బట్టలు ఇస్తుంది. క్రమశిక్షణకు మారు పేరుగా విద్యార్థులను తీర్చిదిద్ది జీవితాలలో వెలుగులు వెన్నెలై కురిపిస్తుంది, వెన్నెలై కురిపిస్తుంది, వెన్నెలై కురిపిస్తుంది. అమ్మ పాల కన్నదనం నా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా. అమ్మ పాల కమ్మదనం నా మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా.
మన ఉపాధ్యాయ సంఘమైనటువంటి TSUTF Telangana ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి బడిబాట కార్యక్రమం. ఎందుకోసమంటే ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్య దొరుకుతుంది. ప్రభుత్వ పాఠశాలల్లో మీ యొక్క పిల్లల్ని చదివిస్తేనే వాళ్ళు ప్రయోజకులుగా, మంచి విలువలున్న వ్యక్తులుగా తయారవుతారన్న ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామానికి Vikarabad జిల్లా తెలంగాణ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో Vikarabad జిల్లా కమిటీ బడిబాట కార్యక్రమాన్ని ప్రారంభించింది. నిన్న 10 మండలాలు పూర్తయినాయి. ఈ రోజులో భాగంగా 9 మండలాల్లో కార్యక్రమంలో భాగంగా మన బొంరాస్పేట మన గ్రామానికి ఈ యొక్క తెలంగాణ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ సంఘము మరియు విద్యాభిమానులు అందరూ కూడా హాజరైనారు. మరి ఈ కార్యక్రమానికి మన గ్రామంలో ఈ జెండా ఊపి ఈ కార్యక్రమాన్ని రెండో రోజు కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా రాజేశ్వర్ రెడ్డి గారు, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారు, మరియు గ్రామ పెద్దలు రామచంద్రారెడ్డి గారు, నరసింహులు గౌడ్ గారు, వెంకటరాములు గౌడ్ గారు, తెలంగాణ విద్యావంతుల వేదిక అధ్యక్షులు రవీందర్ గౌడ్ గారు, మా ఉపాధ్యక్షుడు వెంకటరత్నం గారు మరియు మిగిలిన జిల్లా కార్యదర్శులు ముత్యపన్న అందరూ కూడా ఇచ్చేయడం జరిగింది. కాబట్టి గ్రామ ప్రజల ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య అందుబాటులో ఉంటుంది కాబట్టి మీ పిల్లల్ని ప్రైవేటు పాఠశాలలు కాకుండా చేర్పించాల్సిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా ఉపాధ్యాయ సంఘము మండల అధ్యక్షుడు గోపాల్ మాట్లాడుతూ అతిథుల ద్వారా కూడా మాట్లాడించాల్సిందిగా కోరుతున్నాం.
TSUTF Telangana ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో బడిబాట కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా.